ఆ డీలర్లు గతంలో చంద్రబాబు గవర్నమెంట్లో ముందు కానీ అందరి ముందు కానీ ఇంటికాడ సరిపిస్తూ నిత్యం అందుబాటులో ఉంటూ పేదవులకి నిత్యం సేవలు ఇచ్చినటువంటి డీలర్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళని పక్కన పెట్టి కొత్తగా ఆయన బొమ్మ వేసుకొని ఒక ఫోటో పెట్టుకొని మొత్తం ఒక దగ్గర ఆపు ఆయన పోచ్చే కథ కాదు కూడా ఒక సెంట్రల్ ఆఫీస్లో సెంటర్ కాడికి వచ్చి న్యూ కట్టి తీసుకోవాలి జనాలు ఆ విధమైనటువంటి దాన్ని ప్రవేశపెట్టాడు ఆయన కానీ ఎన్డీఏ గౌండ్ ఇచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళనే మీరు చేసుకునేటువంటి ఆర్డర్ పాస్ చేయడం నిజంగా హర్షణీయం మనస్ఫూర్తిగా మంత్రి గారికి నారా మోహన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే చెప్పారు ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాను మా అందరూ కూడా కాబట్టి ఇక ఈ గవర్నమెంట్లో మీకు ఏం ఇబ్బంది ఉండదు తోడుగా అందరూ కూడా మేము ఉంటాం ఏ ఒం వచ్చినా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మా డేర తెలియజేస్తూ అట్లాగే మా డేటర్లకి పేద ప్రజల నుంచి చిన్న మనవి దయచేసి టైమింగ్స్ పాటించండి మా మిత్రుడు రవి చెప్పినట్టు టైమింగ్స్ ప్రకారం మీరు అందుబాటులో ఎవరిని కూడా కసరద్దు వచ్చేదోళ్ళు ఆ బియ్యం కోసమే అమ్మం కోసమే వచ్చేవాళ్ళు అంతా బాధ ఉండదు ఎందుకంటే రేషన్ బియ్యం అవసరం పేదవుడికి గొప్పోడికి మత్తి రద్దు అవసరం లేదు యాదవడికి కాబట్టి పేదవాడిని ఎక్కడ కూడా గౌరవిస్తే మీకు కూడా మంచిది పేదవాడిని గౌరవిం మేము కూడా వస్తాం అన్ని కూడా చెప్తాను యాదోడిని గౌరవించి వాళ్ళకి ఏం కావాలో అన్ని సర్వీస్ గవర్నమెంట్ ఏ సర్ఫుల్ ఇచ్చిందో అవన్నీ కూడా ఇచ్చే విధంగా ఆ టేబుల్ అంతా మా సొంత లేదు మంచి మీరే కాదు అందరు చిన్నప్పటి నుండి మా ఫ్రెండ్స్ ఉన్నారు మా మిత్రులు ఉన్నారు పెద్దలు మా అన్నలు మా సీనియర్లు అందరూ ఉన్నారు కాబట్టి అందరికీ చెప్తున్నారు మీ కూడా దయచేసి పేదలకు అందుబాటులో ఉన్నాయి మీ అందరూ కూడా చేసే సంస్కారం తెలియజేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే జీవనోపాధి కోల్పోయారు అంటే వాళ్ళు పార్టీ దిన వాళ్ళకు కూడా ఇబ్బంది కనపరేసి వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి సపరేట్గా వాళ్ళకు కూడా ఈ యొక్క ఆటోలు పెరుగుతున్నా ఆటోలు కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా బీసీ కార్పొరేషన్ ఇస్తామని చెప్పి చెప్పారు దయచేసి దాంట్లో ఎవరైనా అవసరం ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము కూడా వాళ్ళకి ఉపాధి కల్పిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా గతంలో జరిగినటువంటి స్మగ్లింగ్ అంటే మొత్తం ఎప్పుడు లేదు మాకు నాకు తెలియదు బియోలో కూడా స్మగ్లింగ్ ఉంటుందని ఫస్ట్గా ఎమ్మెల్యే చాలా మంది తెలిసారు సార్ మీరు మాకు కోఆపరేట్ చేస్తే మేమంతా బి చెప్తే నాకు అర్థం కాదు గతంలో మేము ఎమ్మెల్యేగా ఉండే మున్సిపల్ చైర్మన్గా ఉండే అప్పుడప్పుడు కూడా నాకు ఈ దీంట్లో కూడా ఎంత మొత్తం కొంటుందో నాకు తెలియదు కానీ అలాంటివన్నీ కూడా గత ప్రభుత్వం అందరికీ అంటే పేదవాడికి తీవకుండా మధ్యలో తరాలు తీసుకుపోయి వేరే రాష్ట్రాలకు వెళ్ళే విధంగా తయారయ్యారు ఇవన్నీ కూడా చెప్పబెట్టే విధంగా మీరు కూడా కోఆపరేట్ చేయమని చెప్పి తెలియజేస్తారు మీరు కూడా అటువంటి బియ్యాన్ని ఎవరికి ఇవ్వద్దు యాదవడికి ఇవ్వండి దూగించుకొని వాళ్ళకి ఏదో ఇస్తే రేపు మీకు డీరర్షిప్ పోతే వాళ్ళు అచిం చెప్పేసి వాళ్ళు డౌదేరని చెప్పి నేను తెలియజేస్తూ మరొక్కసారి మీ కూడా యాదవుడికి ఉపయోగపడమని చెప్పి తెలియజేస్తూ వచ్చినటువంటి నాన్నప్పుడు మా రవికి మా అన్న భాస్కర్ అన్న అలాగే మా సీనియర్ మా రవి గారి మహేంద్ర గారికి అలాగే మా నా మా కిరాణి భాషకి అందరూ కూడా మా నాయుడు గారు విశ్వస్ కూడా కాపా అలాగే మా సేన యొక్క మా అంత మావులే మందు ఉన్నారు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తే సెలవు